చట్టపరంగా న్యాయపరంగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి రాజధాని కదపలేడని నాకు తెలుసు. మీ అందరినీ మీ మనోబలాన్ని చూస్తుంటే అది కన్ఫర్మ్ అవుతుంది నాకు. ఒక్క అంగుళం కూడా జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి తాత రాజారెడ్డి కాదు, అతను ముత్తాత కూడా ఒక్క అంగుళం కూడా ఇక్కడి నుంచి రాజధాని కదపలేడు. రేపు ఇక్కడ రాజధాని వస్తే మన పిల్లలే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ పిల్లలు కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుంటాయని చెప్పి ఆశించి మీరు 34,000 ఎకరాలు ఇస్తే దాన్ని అపహాస్యం చేస్తున్నారంటే రైతులు కళ్ళల్లో నీళ్లు పెట్టించిన వాళ్ళు ఎవరు కూడా చరిత్రలో మిగలరు, చరిత్రహీనులు అవుతారని చెప్పి చరిత్ర చెప్తారు, మనం చెప్పడం కాదు. మనందరం ప్రజలందరూ విజ్ఞప్తితో చంద్రబాబు నాయుడు గారు అయితే రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలరని చెప్పి ఆయనకి అధికారం ఇస్తే, మీరందరూ భూమి ఇస్తే, ఇక్కడ రాజధాని వస్తే కళ్ళకు కనపట్టలేదు వీళ్ళకి. ఒక్కొక్కళ్ళు వచ్చి ఇది ఎడారి అంటాడు ఒక ఆయన, ఇది శ్మశానం అంటాడు ఒక ఆయన. నువ్వు నీ పిల్లలు శ్మశానాల్లో ఎడారులో పుట్టుంటారు, అందుకే పద్దాక శ్మశానాలు ఎడారులు కనపడతాయి వీళ్ళకి. ఆ ఎడారన్న ఆయన ఆయన పిల్లలు కూడా ఎడారిలో పుట్టుంటారు, లేకపోతే శ్మశానం అన్న ఆయన పిల్లలు ఆయన కుటుంబం అంతా శ్మశానాల్లో ఎడారులో పుట్టుంటారు. అందుకే ఇంతటి పచ్చటి గ్రామాలు, ఇంతటి అభివృద్ధి మీకు శ్మశానంలా కనపడుతుంది, మీకు ఎడారిలా కనపడుతుంది. ఒక పథకం ప్రకారం కావాలని చెప్పి ఏదో సామెత ఉంది, ఒక కుక్కను చంపాలంటే దాన్ని పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అనాలంట. అట్లా ఒక పథకం ప్రకారం నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొదలుపెట్టావు, ఇక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అన్నావు. ఓకే, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అనుకుందాం. నువ్వు అధికారంలోకి వచ్చినాక ఏం చేయాలి? చట్టపరంగా న్యాయపరంగా ఇన్సైడర్ ట్రేడింగ్ చేసిన వాడి మీద చర్య తీసుకో. ఇప్పుడు షుగర్ ఉన్న పేషెంట్లకి బాగా ఎక్కువ ఎక్కువ కాలం షుగర్ ఉంటే కాలు గ్యాంగ్రీన్ అని వస్తుంది ఏలుకి. ఆ ఏలు తీసేస్తారా, మొత్తం బాడీని తీసేస్తారా, తల తీసేస్తారా? ఓకే, నా బోటాడు ఎవడో ఇన్సైడర్ ట్రేడింగ్లో భూమి కొనుక్కున్నాడు, మిమ్మల్ని మోసం చేశాడు రైతుల్ని, నేను లేకపోతే ఇంకోళ్ళు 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 కొనుక్కున్నాం. నాకైతే ఇక్కడ అమలు కూడా లేదు, 29 గ్రామాలు, అది వేరే సంగతి. కొనుక్కుని ఏం చేయాలి నువ్వు? నీవు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను పలానా వ్యక్తి పలానా తప్పు చేశాడు కాబట్టి ఈ చట్టపరంగా ఇతన్ని జైల్లో పెడుతున్నాను. నిన్ను పెట్టారు కదా 16 నెలలు జైల్లో, ఇంకా బెయిల్ మీద ఉన్నావు, మళ్ళీ శిక్ష పడుతుంది కదా నీకు. నీకు తెలుసు కదా మరి ఆ రోజు నువ్వు తప్పులు చేసావని 43,000 కోట్ల రూపాయలు ఛార్జ్ షీట్లు ఉన్నాయని 12 కేసుల్లో ముద్దాయవనే కదా 16 నెలలు జైల్లో ఉన్నావు. నీకు చట్టపరంగా ఏం చేయాలో తెలుసు కదా. ఇప్పుడు నువ్వు అధికారంలోకి వచ్చావు కదా, ఎవరైతే ఇన్సైడర్ ట్రేడింగ్ చేశారో అందరినీ జైల్లో పెట్టచ్చు కదా. నువ్వు జైలుకి వెళ్ళి వచ్చినట్టు వాళ్ళు జైలుకి వెళ్ళి వచ్చేవాళ్ళు కదా. ఆ భూములన్నీ నువ్వు స్వాధీనం చేసుకుని ప్రభుత్వానికి దఖలు చేయొచ్చు కదా. అవన్నీ మానేసి నేను ఇక్కడి నుంచి రాజధాని తరలిస్తానంటావు, లేదంటే ఇక్కడ పెద్ద అవినీతి జరిగిపోయిందని ఒకటి అంటావు, లేకపోతే ఇక్కడ ఒక కులపోళ్ళదే ఇదంతానంటావు. దాదాపు 25,000 మంది 24,000 మంది రైతుల్లో నాకు తెలిసి 25% ఆ కులపోళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ ఎస్సీలు, బీసీలు, అడగారిన మరో వర్గాలు చెందినటువంటి 6 ఎకరం, పావు ఎకరం, 30 ఎకరం ఉన్నటువంటి భూములు ఇక్కడ. అటువంటి వాళ్ళందరినీ పెట్టుకుని ఒక ఆయన వచ్చి పెయిడ్ ఆర్టిస్టులు అంటాడు, ఇంకోళ్ళు వచ్చి ఇంకో ఆర్టిస్ట్ అంటాడు. మీ ఇష్టం వచ్చినట్టు భూములు త్యాగం చేస్తే మీతో మాటలు అనిపించుకోవాలా? ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. ఇక్కడి నుంచి నువ్వు అంగుళం కూడా దీన్ని తరలించలేవు. ఇంకోటి కూడా చెప్తున్నా, ఏ జాతి అయినా సరే, పలానా జాతి కాదు, ఏ మతమైనా సరే, ఏ కులమైనా సరే, ఏ ప్రాంతానైనా అణగదొక్కాలని చూస్తే నువ్వు అణగదొక్కాలనుకున్న దానికి 1000 రెట్లు పెరిగేటువంటి పరిస్థితి. కాబట్టి అరచేతిని అడ్డం పెట్టుకుని సూర్యుడిని ఆపలేవు జగన్మోహన్ రెడ్డి. ఏ జాతిని, ఏ మతాన్ని, ఏ ప్రాంతాన్ని అణగదొక్కితే నువ్వు చరిత్రహీనుడు అవుతావు. అంతకు 1,00,000 రెట్లు ఆ ప్రాంతం కానీ ఆ జాతి కానీ ముందుకెళ్తుందని నీకు చెప్తున్నా, హెచ్చరిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు అనుకున్నా కానీ 1,00,000 కోట్లు కావాలి, నా వల్ల కాదు. నీ వల్ల కానప్పుడు ముఖ్యమంత్రి ఎందుకు ఇంట్లో కూర్చోవచ్చు కదా. ఎవరిని బతిమాలాడే నేను ముఖ్యమంత్రి అవ్వను. అమ్మా బతిమాలేవా నువ్వు ముఖ్యమంత్రి అయినా నీ ఓటేస్తాను, నువ్వు వచ్చి బతిమాల నువ్వు అడగలేదు కదా, నేను అడగలేదు కదా, ఎందుకయ్యా చేతకానుడివి? చేతకానుడు ఇంట్లో కూర్చో, ఏమన్నా కాదన్నాడా? ఒక్క అవకాశం అడుక్కుందేవారు నువ్వా నేనా? మీరు అడుక్కున్నారా ఆయన్ని? ఒక అవకాశం ఇస్తాం బాబు ముఖ్యమంత్రి అవ్వు నువ్వు, మమ్మల్ని ఎలగబెట్టాను నువ్వు అని అడిగారా? అడుక్కున్నా ఒక ఛాన్స్ ఇమ్మన్నా ఇప్పుడేమో నా వల్ల కాదంటావు. నీ వల్ల కానీ రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం బాదా. దమ్ముందా? దమ్ముందా? ఉందా? రా బస్తీ మీద సవాల్. మాట తప్పన మాట తప్పనంటావు, మడం తప్పనంటావు. ఇప్పుడేమో మొత్తం బాడీని తిప్పేస్తున్నావు, మొత్తం బాడీని శరీరం శరీరం తిప్పేస్తున్నావు, మడం కాదు మాట కాదు. అదే చెప్పేది, మీ మహిళమ్మ తల్లులు చాలు, మేము అవసరంలా వీళ్ళకి బుద్ధి చెప్తారు.
నువ్వు 1,00,000 కోట్లు ఓకే, నీ వల్ల కాదు, ఏం చేయాలి? చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఇక్కడ అసెంబ్లీ పెట్టాడా? అసెంబ్లీ సమావేశాలు మీరు చూసారా? నువ్వు పాల్గొన్నావా ముఖ్యమంత్రిగా? అసెంబ్లీలోకి వెళ్ళావా? ప్రతిపక్ష నాయకుడికి వెళ్ళావు, మళ్ళీ తర్వాత ముఖ్యమంత్రికి వెళ్ళావు. మొన్న కూడా అసెంబ్లీ సమావేశాలు పెట్టి అదే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు కట్టిన అసెంబ్లీలో నేను ఇక్కడి నుంచి రాజధాని మారుస్తాను, వైజాగ్కి 3 ముక్కలాట ఆడతానని చెప్పింది నువ్వే కదా. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కట్టిన సెక్రటరీలోనే కూర్చుని రోజు ఇటు పక్క నుంచి వెళ్తా మిమ్మల్ని అందరినీ వైర్ల మధ్యలో పెట్టి వెళ్ళింది అక్కడి నుంచి. ఆయన కట్టిన సెక్రటరీటే కదా, మీరు ఇచ్చిన భూములే కదా, బయట వాళ్ళు ఎవరు ఇవ్వలేదు కదా. సెక్రటరేటు ఉంది, అది లేదంటావు. అట్లాగే హైకోర్టు ఉందా? రోజు జడ్జిలు ఇక్కడి నుంచి వెళ్తున్నారు మన దగ్గర నుంచి. హైకోర్టు ఉంది. డీజీపీ ఆఫీస్ ఉందా మంగళగిరిలో? ప్రతి ఆఫీస్ ఇక్కడ తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు. మరి ఇంకేం కావాలి రాజధానికి? ఓకే, నీకు ఇంకా బిల్డింగ్లు కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనుకున్న కొన్ని బిల్డింగ్స్ ఒక 70% పూర్తయినాయి. వాళ్ళు పూర్తి చేయాలి ఎంత కావాలి? 1500 కోట్లు 2000 కోట్లు పెట్టు, బిల్డింగ్లు పూర్తవుతాయి కదా. నువ్వు 10,000 కోట్లు వైజాగ్లో ఎందుకు పెట్టాలి? మళ్ళీ 2000 కోట్లతో బిల్డింగ్ పూర్తి చేయి. నీ వల్ల కాకపోతే చెప్పు, చంద్రబాబు నాయుడుకి చెప్పు, వెళ్ళి దగ్గర నుండి కూర్చొని కట్టిస్తాడు ఆయన. అదే పని మీద 2000 కోట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు వెళ్ళి పూర్తి చేయమని పూర్తి చేస్తాడు. నీ చేత కాకపోతే ఇక్కడే నడుపు. నువ్వేంటంటే వైజాగ్లో భూములు కాజేయడానికి ఒక మహానగరాన్ని ఎందుకు నిర్మిస్తారు? ఇవాళ బాంబే మున్సిపల్ కార్పొరేషను మిగతా ఆదాయాలు వదిలేస్తే బాంబేలో మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయం 30,000 కోట్లు. నమ్ముతారా? ఒక్క బాంబే మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయం 30,000 కోట్లు. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయం 12,000 కోట్లు ఒక నెల, ఒక సంవత్సరానికి. అటువంటి ఆదాయాలు వస్తాంటే, ఉద్యోగాలు వస్తా అంటే, రకరకాల మనుషులు వచ్చి ఇక్కడ ఇది చేస్తాంటే, ఇక్కడ ప్రాంత ప్రజల ఆదాయాలు, పిల్లల భవిష్యత్తు కోసం ఉద్యోగాలు, అందరి ఆదాయాలు పెరుగుతుంటే, ఇవాళ గత 4 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వృద్ధిని దేశంలోనే నెంబర్ 1 చేశాడు. రాజధాని లేకుండా విజయవాడలో బస్సులో పడుకుని ఇక్కడ ఈ కట్టడాలు కట్టుకుని ఇవన్నీ చేస్తా ఏమీ లేకుండా ఆదాయాన్ని పెంచాడు. నువ్వు అదే ఆదాయాన్ని వాళ్ళ కిందకి పడగొడుతున్నావు. జనరల్గా మనం ఏం చేస్తామో, ఆయన మంచి శకునం, మంచి పని మొదలు పెట్టాలని కొబ్బరికాయ కొడతాం. కానీ ఈయన ఏం కొట్టాడు? ప్రజావేదికను కొట్టి పరిపాలన మొదలుపెట్టాడు. నీ ఇష్టం వచ్చినట్లు ఏదైతే చంద్రబాబు నాయుడు కట్టాడో నేను కోల్తేయాలి, లేదా నా స్వార్థం కోసం మొన్న తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 43,000 కోట్లు సంపాదించాను, ఇప్పుడు వైజాగ్ని అడ్డం పెట్టుకుని 1 లక్ష కోట్లు 2 లక్షల కోట్లు నేను నా ముఠా దోచుకోవాలి, ఇదే కదా నీ అర్థం. అందుకని ఇక్కడి నుంచి రాజధాని తరలిస్తావా? ఒకటే చెప్తున్నా మీ అందరికీ, చాలా గొప్ప పోరాటం త్యాగం చేశారు, ఈరోజు చాలా గొప్ప పోరాటం చేస్తున్నారు. మీ పోరాటం కొనసాగించండి.
జగన్మోహన్ రెడ్డి వల్ల కాదు, చట్టపరంగా దాంట్లో అసలు చట్టంలో ప్రొవిజనే లేదు. హైకోర్టు మారుస్తానికి అతనికి అధికారం లేదు, రాజధాని మారుస్తానికి అతనికి అధికారం లేదు. ఏమన్నా ఒకటి రెండు ఆఫీసులు ఏమైనా తీసుకెళ్ళగలడా కానీ రాష్ట్ర విభజన చట్టం ఏం చెబుతుందంటే మొట్టమొదటిసారి రాష్ట్ర విభజనప్పుడున్న గవర్నమెంట్కి మాత్రమే రాష్ట్ర రాజధాని నిర్ణయించే హక్కు ఉంది. తర్వాత కాన్సిక్యూటివ్ గవర్నమెంట్స్కి ఏది కూడా హక్కు లేదు. అది మన రాజ్యాంగంలో ఎక్కడా రాసలేదు. జగన్మోహన్ రెడ్డి నువ్వు 3 క్యాపిటల్ పెట్టు, 3 ముక్కలాట ఆడు, లేకపోతే ఇంతకుముందు గవర్నమెంట్ పెట్టిన ఇది మార్చి నువ్వు వైజాగ్ తీసుకెళ్ళాలని చట్టాన్ని ఒప్పుకోదు. నీ ఇష్టంగా అది ఇది నువ్వు ముఖ్యమంత్రివే, నీ ముఖ్యమంత్రి చెప్పినట్టు చట్టం ఒప్పుకోదు. సో చట్టపరంగా న్యాయపరంగా కూడా అతను ఒక అంగుళం కూడా కదపలేడు.